మేడం ఇటు తిరగమండి. మేడం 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 సార్, మీరు వెనకాలండి సార్. మీరు ఎందుకు సార్ మీ వెనకాల ఉంటే హలో గురు.
Guard! General salute! Salami! Set! श्रीमान गार्ड आपका निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड बाजू चल। गार्ड अटेंशन।
ధ్రువంతే రాజావరణ
కెమెరా ఎవరిదో వెనకబడే.
ధ్రువంతే రాజావరుణా ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత్రింద్రస్యాజ్ఞస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం. తస్య వందతే విష్ణాయ పరమం పదం. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాదో భూమిం విశ్వతో భూత్వాః అత్యతిష్ట కృష్ణాద్వరాజాయత విరాజోత పురుషః జాతోత్తరిత్యత పత్యాద్భూమిమదోపురః యత్నः సరస్వీः సప్తాస్య సంప్రదయः త్రిసప్తः సవిదః కృతాः దేవాయ జగ్గుం నన్వానः అవర్ణం.
ఓకే. మన ఏలూరు ప్రజలకి మరియు మన ఏలూరు ప్రెస్ మిత్రులకి, నా పోలీస్ సహచరులకి అందరికీ నా శుభాభినందనలు అండి. ఈరోజు ఏలూరు ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం నాకు చాలా అదృష్టకరంగా ఫీల్ అవుతున్నాను. ఇట్లాంటి ప్రతిష్టాత్మకంగా ఒక చాలా చరిత్ర ఉన్న జిల్లాకి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను నా పేరు ప్రతాప్ శివకిషోర్ కొమ్మి.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు మా సొంత ఊరు. తర్వాత నేను ఐఐటి ఖరగ్పూర్లో బీటెక్ చేయడం జరిగింది. దాని తర్వాత Bosch Centre for Artificial Intelligence అని నేను అక్కడ జాబ్ చేశాను. Twenty nineteen batch I P S select అయ్యాక గ్రేహౌండ్స్ అసాల్ట్ కమాండర్గా చేయడం జరిగింది వైజాగ్లో. దాని తర్వాత additional S P Chintapalli almost two years complete చేసుకున్నాము. తర్వాత ఈ జిల్లాకి పోస్టింగ్ రావడం చాలా ఆనందంగా ఉంది. And actually looking forward to work here. And basic policing ఇప్పుడు మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ పోలీస్ దేశంలోనే చాలా ఒక అత్యున్నతమైన పోలీస్ వ్యవస్థల్లో ముందుంటుంది. మనం ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ఫ్యాక్షనిజం కావచ్చు, గ్రే నక్సలిజం కావచ్చు, కమ్యూనలిజం కావచ్చు, రౌడీయిజం కావచ్చు, సమస్య ఏదైనా కూడా వాటికి చాలా సూటిగా గ్రే హౌండ్స్ లాంటి సొల్యూషన్స్, ఆక్టోపస్ లాంటి సొల్యూషన్స్, అదేవిధంగా భద్రత మన పోలీస్ వెల్ఫేర్కి సంబంధించి దేశంలోనే ప్రతి పోలీస్ వ్యవస్థకి ఒక లీడర్షిప్ ఇచ్చే వ్యవస్థలో మన ఏపీ పోలీస్ ఉంది. అట్లాంటి ఏపీ పోలీస్ ఫోర్స్ చరిత్రను అట్లాగే కంటిన్యూ చేస్తూ దానికి ఇంకొంచెం యాడ్ చేసుకుంటూ పోవడానికి నా వంతు సహకారం చేస్తామని, అలాగే ఏలూరు ప్రాంతంలో ముఖ్యంగా చూసుకుంటే మన పోలవరం కావచ్చు, తర్వాత కొల్లేరు కావచ్చు, తర్వాత ఇక్కడ లోకల్ టౌన్స్ కూడా, ఇక్కడ లోకల్గా ఉన్న ఇష్యూస్ కూడా స్టడీ చేసుకుంటూ ప్రయారిటీస్ లైక్ మనకు ముఖ్యంగా స్టేట్లో ఉన్న ప్రయారిటీ చూసుకుంటే ఈ డ్రగ్స్ రిలేటెడ్ ఇష్యూస్, తర్వాత women related issues, next most important thing ఈరోజు new age of policing start అవుతుంది. కొన్ని రోజులకి మనం చూస్తే సైబర్ క్రైమ్ బారిన అందరూ పడుతున్నారు. So cyber crime issues solve చేసుకోవడము, ఇవన్నీ ప్రజల ఎక్స్పెక్టేషన్స్ చాలా పెరుగుతున్నాయి పోలీస్ మీద. ఆ పోలీస్ వ్యవస్థ కూడా అంతే ఎఫిషియెంట్గా ఈ ఛాలెంజెస్ని ట్యాకిల్ చేయాలంటే మా పోలీస్ ఇంకా హార్డ్ వర్క్ చేయాలి, ఇంకా స్మార్ట్ వర్క్ చేయాలి. అవన్నీ చేయాలంటే మా పోలీస్ వెల్ఫేర్ బాగుండాలి. సో ఆ పోలీస్ వ్యవస్థలో ఉన్న ప్రతి సిబ్బందికి, హోంగార్డ్ స్థాయి నుంచి ఎస్పీ వరకు కూడా అందరికీ. ఇప్పుడు మనం భారతదేశం చూసుకుంటే భారతదేశం అన్ని దేశాల్లోకి చాలా వేగంగా మనం ముందుకెళ్తున్నాము. మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూసుకోవచ్చు, లేకపోతే రంగం ఏదైనా కూడా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా దేశాలన్నీ మన దేశాన్ని చూస్తున్నారంటే దానికి ముఖ్య కారణం మనకున్న యువత. యువతకి అవకాశాలు కూడా అలాగే పెరుగుతున్నాయి. మన యువత కూడా ఇప్పుడు అంది వచ్చే కొత్త కొత్త రంగాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, చదువు కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, ఒక గోల్ పెట్టుకొని దాని గురించి కష్టపడితే ఖచ్చితంగా ఆ గోల్ అనేది సాధిస్తారు. ఆ గోల్ పెట్టుకునేటప్పుడు మాత్రం చిన్న గోల్ పెట్టుకోకుండా పెద్ద గోల్సే పెట్టుకోవాలి. Highest goals, aim aim for the moon, you will reach it. ఆ రకంగా ఆత్మవిశ్వాసంతో ఒక గోల్ సెట్ చేసుకుంటే ఖచ్చితంగా మీ కుటుంబానికి, మీ ప్రాంతానికి, తర్వాత మీ మన దేశానికి కూడా మంచి పేరు తీసుకొస్తారు. Youth are the future. YSR జిల్లాలో పనిచేసాము. మీరు చూస్తే గంజాయి లాస్ట్ నా టెన్యూర్లోనే more than eight thousand kilos పట్టుకోవడం జరిగింది అక్కడ. Will have full awareness about how to tackle ganja. And ganja తోటి ఓన్లీ పెడ్లర్స్ చిన్న వాళ్ళు కాకుండా whoever is making money out of ganja వాళ్ళ మీద ఫోకస్ పెట్టడం జరుగుతుంది. అండ్ కొత్త చట్టాల ప్రకారం will try to seize their assets as well. So ఎవరైతే గాంజా పెడ్లర్స్ ఉన్నారు, లేకపోతే గాంజా తోటి చిన్న చిన్న రిక్రియేషనల్గా ఉంటారో, the government and our D G P sir, everyone is very serious about the issue. So better ఎవరైనా ఉన్నా కూడా ఆ పనులు మానుకోవాలని చెప్తున్నాము. అండ్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ గాంజాలో ఎంగేజ్ కాకూడదు.
గంజాయి రవాణా చేసే వాళ్ళ మీద కేసులు కడుతున్నారు కానీ పీల్చే వాళ్ళు మనకి వాళ్ళని పిలిచి వాళ్ళకి అవేర్నెస్ కానీ అట్లాంటివి ఏమైనా?
నేను అదే చెప్పాను కదా, గాంజా తోటి ఫైనాన్షియల్గా ఎవరెవరు లింక్స్ ఉన్నా, బ్యాక్గ్రౌండ్ లింక్స్ ఎవరున్నా కూడా అందరినీ టెక్నికల్ అనాలిసిస్ తోటి పట్టుకోవడం జరుగుతుంది. ఓన్లీ పట్టుకున్న వాళ్ళని కాకుండా we will go to the deeper investigations. I will personally monitor all ganja cases.
Thank you sir. Thank you sir. Sir.